అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిమన్నా ఎక్కడున్నావు ఏంది అనుకుంటారా? హైదరాబాద్కి వచ్చినాం. అరే కుక్కరా ఏంద్రా ఎక్కడ పని ఇచ్చిపెట్టరు ఈ కుక్కలు, ఎక్కడ పని ఇచ్చిపెట్టలేరు. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్నాం. మన SILVER STAR ని తీసుకొని వస్తున్నాం సూర్యాపేటకి. మధ్యలో కొంచెం వీడియోలు అయితే పెట్టాయి, ఉదయం రెండే పెట్టినా. మళ్ళీ SILVER STAR అయితే చూపించాను అయితే ఆపినా. బట్ మీకు మొత్తం ఒకసారి లైవ్ చూపిస్తా. Okay, thank you bro. Bro అయితే వీడియో షూట్ చేసిండు. ఓకే ఓకే, చూడొచ్చు మన ALTO SILVER STAR మనకు యాక్సిడెంట్ అయింది. ఈ పార్ట్ మొత్తం మనం మార్చినాం. బానెట్, పెండరు పడిపోతే ఇది పెండరు పెయింట్ టచ్అప్ చేయించినాం. పిల్లర్ కూడా అయింది చూడొచ్చు. పిల్లర్ మొత్తం చేయించినాం. మొత్తం యాక్చువల్లీ ఇదంతా లోపలికి వెళ్ళిపోయింది. దీన్ని మనం మొత్తం చేపించినాం. సైడ్ మిర్రర్ మార్చినాం. ఇంటీరియర్ చూసిరుగా, మనం పిల్లర్ మొత్తం వర్క్ అయితే చేయించినాం. ఎందుకంటే దగ్గర దగ్గర మనకు 13,000 ఖర్చు వచ్చింది. అయినా కూడా దీన్ని చేయించాలనుకున్నాం, చేసినాం. చూడొచ్చు మనకు ఏసీ మంచి వర్కింగ్ ఉంది. లోపల సీటింగ్ కానివ్వండి మొత్తం ఓకే ఉందన్న. నాకు మన చేతుల మీద అయిన చోటి మనం 13,000 కాదు ఎన్ని వేలు పెట్టైనా నేను చేపిస్తా. బ్యాక్ సీటింగ్ చూడొచ్చు. దీని సీటింగ్ గీటింగ్ బాడీ మొత్తం ఓకే అన్న. అసలు ఫుట్ బోర్డు కూడా చూసిరా, ఫుట్ బోర్డు కానివ్వండి అంతా అసలు తొక్కితే మాత్రం 100 ఈ 90 100 లేస్తుంది. ఫ్రంట్ వ్యూ మనం ఫ్రంట్ మెయిన్ మిర్రర్ మార్చినాం, కొత్త చేసినాం. రెండు ఫ్రంట్ ల్యాంప్స్ కూడా కొత్త చేసినాం, ఫ్రంట్ హెడ్ లైట్స్ ఓకేనా. బానట్ కూడా మార్చినాం. మనకు మేజర్గా ఏం తగలే, ఏమన్నా పెండరు బానట్ ఒత్తుకోపోయింది, ఇటు సైడ్ ఏం కాలేదు. ఇప్పుడు దీన్ని చేసుకొని తీసుకొని వస్తున్నా. దగ్గర దగ్గర 5-6 రోజు నుంచి హైదరాబాద్లో ఉంది. చేపిద్దాం అనుకున్నాం, చేపించినాం అంతే. ఇక ఇంజన్ మాత్రం బాగుంది. ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది, పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఇప్పుడు మనకు గుర్తుపట్టట్లేదు కావున ఈ కలర్ కొత్తగా ఉంది కాబట్టి కొంచెం 4 రోజులు అట్రాక్షన్ ఉంటుంది, తర్వాత డల్ అయిపోతుంది, దాంట్లో కలిసిపోతుంది. SILVER STAR అటు ఒక లైన్ మీద తీసుకొచ్చినాం. అసలు యాక్సిడెంట్ అయినట్టు ఏం అవపడదు, అయినా కూడా మరి యాక్సిడెంట్ బండి అన్నట్టు లెక్క. మనం ఏంటంటే మన చేతి మీద ఇంచేబట్టి మనం అట్లా చూసుకుంటూ ఇచ్చిపెట్టినాం. చిన్న పిల్ల ఇది, మనం మొత్తం చేపించినాం. బట్ అది ఇప్పటి అమ్మని దీన్ని ఒక కొన్ని రోజులు తిప్పుతా, ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే అప్పుడు ఇచ్చేస్తా. ఎందుకంటే ఎల్పిజి వర్కింగ్ ఉంది, పెట్రోల్ వర్కింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. బట్ పోతే మనం రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో ఉన్నాం, చూడొచ్చు. డౌన్లో Ramoji film city right side. పోతే అరే కుక్కరాలు ఇక్కడ కూడా ఇచ్చిపెట్టరు అన్నాను. ఏంద్రా గోల, ఇటు వర్గం అటు వర్గం గోల అవుతుంది. బట్ మేము ఇక్కడ ఎందుకు ఆపినంటే ఇక్కడ మొత్తం విగ్రహాలు తయారు చేస్తారు. హనుమాన్, అంబేద్కర్, పోతే కాకతీయ, మొత్తం మన ఏమంటారు శివాజీ, అంబేద్కర్ అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు చూపిద్దాం. మ్యాక్సిమం ఈ విగ్రహాలు చూసి ఆపిన. చూసిరా ఇక్కడ మొత్తం విగ్రహాలు తయారు చేస్తారు. ఛత్రపతి శివాజీ కింద గాంధీ తాత, తాండ్ర పాపరాయుడు, ఇన్ని విగ్రహాలు తయారు చేస్తారు ఇక్కడ. హనుమాన్, జై హనుమాన్, భారత రాజ్యాంగ అంబేద్కర్ గారు.
పోతే మొత్తం విల్లు పట్టుకుంటూ మన ఏమంటారు మన చూసిరుగా తాండ్రా పాపరాయుడు ఆడ కూడా మొత్తం విగ్రహాలు తయారు చేస్తున్నట్టుంది. బట్ ఇది చూసి నేను ఆపిన. పోతే రామోజీ ఫిలిం సిటీ సరౌండింగ్లో ఉన్నాం మనం. మనం వీడియోలు ఉదయం రెండే పెట్టినాం. అరే ఏంద్రా గోలా, నీకు ముక్కలు బొక్కలు ఏం లేవు అయింది హాయ్ చెప్తుండు మనకాడు. ఓకేనా, చూసిరా మన SILVER STAR తీసుకుని రావడం కోసం వచ్చిన రెండు వీడియోలు పెట్టినా ఉదయం నుంచి, ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి. ఈరోజు రెండు కార్లు కాదు మూడు కార్లు సేల్ అయినాయి, అప్డేట్ ఇస్తా మీకు. ఓకేనా? ఓకేనా మరి ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. ఇంకా వీడియోలు పెట్టే ఉన్నాయి, పెడతా. Right, best of luck, have nice day.